రైతు భరోసా పెన్షన్లపై అపోహలకు గురికావద్దని తెలంగాణ cm revanth reddy అన్నారు. ప్రజాపాలన దరఖాస్తుల సరళి, క్షేత్రస్థాయిలో పరిస్థితులపై సీఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీలతో revanth reddy సమీక్ష జరిపారు. ఈ సందర్భంగా ప్రజాపాలన దరఖాస్తుల అమ్మకాలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రజలకు అవసరమైనన్ని దరఖాస్తులను అందుబాటులో ఉంచాలని అధికారులకు ఆదేశించారు. పాత లబ్ధిదారులందరికీ యథావిధిగా ఈ పథకాలు అందుతాయని, ఇంతవరకు లబ్ధి పొందని వారు, కొత్తగా లబ్ధి పొందాల్సిన వారు ఈ ప్రజాపాలన ఫారంలో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ విషయంలో ప్రజలెవరూ గందరగోళానికి గురికాకూడదని కోరారు. ప్రజాపాలనపై సమీక్ష సందర్భంగా ఇప్పటి వరకు జరిగిన గ్రామ సభలు, దరఖాస్తుల వివరాలు, ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరిస్తున్న విధానం, ప్రజల్లో స్పందనకు సంబంధించిన పూర్తి వివరాలను cm revanth reddy అధికారులను అడిగి తెలుసుకున్నారు. దరఖాస్తులో కొరత ఉండరాదని, దరఖాస్తుదారులకు ఏ ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు. ప్రజాపాలన దరఖాస్తులను అమ్మేవారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్లను ఆదేశించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందే విధంగా చర్యలు తీసుకోవాలని, ప్రజాపాలన క్యాంపుల్లో ప్రజలకు తాగునీరు అందుబాటులో ఉంచాలని, నీడ కోసం టెంట్లను ఏర్పాటు చేయాలని సీఎం సూచించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.